మంత్రాలయం టీడీపీలో ముసలం పుట్టింది. పార్టీ నాయకుల మధ్య రేగిన చిచ్చు మంత్రాలయం టీడీపీని పాతాళానికి దిగజార్చే స్థితికి చేర్చింది. దీంతో వైసీపీలోకి వలసలు పెరిగాయి.
మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి ఎలా గెలుస్తాడో తాము చూస్తామని పలువురు టీడీపీ నాయకులు సవాలు విసురుతున్నారు. టీడీపీ అధిష్టానం మాత్రం మంత్రాలయం నియోజకవర్గ బీసీ ఓటర్లు ఎక్కువ శాతం ఉన్నారు అని బీసీ వర్గానికి చెందిన రాఘవేంద్రరెడ్డికి ఎమ్మెల్యే ప్రకటించారు. అయితే టీడీపీ పార్టీలో రెండు బీసీ వర్గాలు ఉన్నాయి. ఇందులో తిక్కారెడ్డి అనుచరులైనటువంటి బీసీ వర్గం రాఘవేంద్రరెడ్డికి ఎట్టి పరిస్థితుల్లోనూ మద్దతు ఇవ్వబోమని చెప్తున్నారు. పాలకుర్తి తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వకపోవడంతో పార్టీలో అసమ్మతి సెగలు రోజురోజుకు ఎక్కువ కావడంతో ఇప్పటికైనా పార్టీ అభ్యర్థిని మార్చాలని, లేకపోతే పార్టీ సభ్యత్వానికి రాజీనామాలు చేస్తామని అధిష్టానాన్ని హెచ్చరిస్తున్నారు. దీంతో ఇటు కార్యకర్తలు అటు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరడంతో నియోజకవర్గ ప్రజలు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. అధికార పార్టీ అభ్యర్థి అయిన వై బాలనాగిరెడ్డి నాలుగవసారి గెలుపు లాంఛనమే అయినట్లు నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు టీడీపీ అభ్యర్థి అయినటువంటి తిక్కారెడ్డి పార్టీలో కొనసాగుతారా, లేదా వేరే పార్టీలోకి చేరుతారా, లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా అని నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.